కనుక వేగంగా వస్తాడన్నట్ట. అక్కడ భరతుడు తాతగారింట్లో ఉన్నాడు, కానీ పీడకలలు వస్తున్నాయట. ఏదో ప్రమాదాలు జరిగినట్టు అర్ధరాత్రి పీడకలలు వస్తుంటే లేచి నిలబడి కూర్చొని కాళ్ళు కడుక్కొని మిత్రులతో చెప్పేవాట, నాకేదో పీడకల వస్తోంది, అన్యాయమైనటువంటి పీడకలలు ఎప్పుడూ ఊహించనివి, ఏదో ప్రాణాలు పోయినట్టు ఏదో జరిగినట్టు, అటు రాముడికి ఇటు దశరథ మహారాజుకి ఏదో ప్రమాదం జరిగినట్టుగా అనిపిస్తోంది అన్నారట. అద్యమే సప్తమీ రాత్రి ఉచితస్య. అప్పుడు దశరథ మహారాజు మరణించిన విషయం చెప్పకుండా దశరథ మహారాజును ఏం చేశారట, నువ్వుల నూనె తొట్టెలో పడుకోబెట్టారట. ఇప్పుడేదో మనం ఈ మిషన్లలో పడుకోబెడుతున్నామే, అట్లా నువ్వుల నూనెలో, అంటే మంచి నూనె, అది మంచి నువ్వు నూనెలలో బాగా శరీరం పాడు కాకుండా అట్లా ఉంచాట. మనం ఊరగాయ పెడతాం కదా, మామిడికాయ తొక్కు పెట్టినట్టుగా ఆయన శరీరాన్ని పాడు కాకుండా తైల ద్రోణంలో ఉంచారట. ఉంచి వెంటనే పంపిస్తే వీళ్ళు వెళ్ళి వెళ్ళే వెళ్ళిన వాళ్ళు ప్రయాణం చేసి చేసి మూడు రోజులు పట్టిందట. అక్కడికి వెళ్ళేటప్పటికీ తాతగారి తాతగారి దగ్గర ఆజ్ఞ తీసుకొని భరతుడు శత్రుఘ్నుడు కూడా వెంట తీసుకొని మేము వెళ్ళొస్తాం, మా గురువుగారి ఆజ్ఞ అయింది అని బయలుదేరారట. అయితే వెళ్ళేటప్పుడు ఆ తాతగారు చాలా ప్రేమగా, నాయన ఈ బహుమానాలు నీకు, ఇవి రామచంద్రమూర్తికి, ఇవి సీతాదేవికి, ఇవి దశరథ మహారాజు కైకేయి కైకేయికి, కౌసల్యకి, సుమిత్ర గారి ఓ చాలా ఇచ్చాడు. ఇవన్నీ మోసుకుపోయే సమయం లేదు, ఇప్పుడు మా గురువుగారు పిలుస్తున్నారు, మీరు వెనక పంపించండి, ట్రాన్స్పోర్ట్లో పంపండి, నేను ఇప్పుడు వేగంగా వెళ్ళాలని మంచి వేగంగా ఉండే గుర్రాల్ని రెండు సిద్ధం చేయమన్నట్ట. రెండు గుర్రాల్ని సిద్ధం చేస్తే రెండు గుర్రాల మీద లక్ష్మణుడు భరతుడు అదే భరతుడు శత్రుఘ్నుడు బయలుదేరారట. అద్యమే సప్తమీ రాత్రి సుతవాస్య. ఈ విధంగా తాతగారి యొక్క క్షేమాన్ని తెలుసుకొని తాతగారి యొక్క ఇదైన తర్వాత ఏడు రోజులు పట్టిందట రాను పోను. అంటే వీళ్ళు పోవడానికి మూడు రోజులు, ఆయన రెండు రోజుల్లో మూడు రోజుల్లో వచ్చాట. అంటే వెళ్ళేటప్పుడు వీళ్ళు ఎక్కువ సమయం తీసుకున్నారట ఊర్లన్నీ దాటుకుంటూ. ఆయన షార్ట్ రూట్లో వచ్చాట, గురువుగారి ఆజ్ఞ కదా. నాలుగు రోజులు వెళ్ళడానికి పడితే తిరిగి రా ఈయన రావడానికి మూడు రోజులు పట్టిందట. మొత్తం వారం రోజులు నూనెలో ఉంచారట దశరథ మహారాజుని. అంటే భగవంతుడి యొక్క తండ్రి అయినా కూడా వాడి యొక్క ప్రారబ్ధాన్ని అనుభవించాలి, గుర్తుపెట్టుకోవాలి. మనం ఏదో కష్టాలు వచ్చినాయి, కష్టం వచ్చినాయి, నాకే కష్టం వచ్చింది, నాకెందుకు కష్టం వచ్చింది అంటాం. అంటే భగవంతుడైన నారాయణమూర్తిని రాముడిగా పొందినటువంటి దశరథ మహారాజుకి ఆయన మరణిస్తే అంత్యేష్టి చేయడానికి పెద్ద కొడుకు దగ్గర లేడు. అంటే మన ప్రాప్తం ఎంత ఉంటే అంతే జరుగుతుంది. కనుక దేవతలు మనకి పుట్టినా మన ప్రారబ్ధం మనదే, ఎవడి ప్రారబ్ధం వాడు అనుభవించవలసిందే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. ఈ విధంగా సరే వచ్చాడు భరతుడు వచ్చాడు, రాజుగారి విషయం చెప్పారు. వస్తూ వస్తూ ఏం చేశాట, రామచంద్ర దశరథ మహారాజు యొక్క మందిరానికి వెళ్ళాట. అయోధ్యల నగరంలో ప్రవేశిస్తే భరతుడు శత్రుఘ్నుడు బయలుదేరి లోపలికి వస్తుంటే అయోధ్య నగరంలో ఎప్పుడు కూడా రాత్రింబగళ్ళు బాగా కోలాహలంగా ఉండేటువంటి అయోధ్య నగరం శబ్దము లేదుట. ఎవరైనా భరతుడిని చూస్తే పక్కకు వెళ్ళిపోతున్నారట.
ఎందుకో వాళ్ళకి అందరికీ లోపల కోపం. భరతుడిని చూసి ఎవడు పలకరించట్లేదుట. అంతకుముందు బాగున్నావా భరతుడా అనేవాళ్ళు కూడా, అంతకుముందు పరిచయం అయిన వాళ్ళు కూడా మాట్లాడటం లేదుట. ఆశ్చర్యపోయాడు భరతుడు, ఏమిటి ఏమైంది, మా రాజ్యానికి ఏమైంది అనుకొని మెల్లిగా రాజమందిరంలోకి తన తండ్రి గారు భరతం వెళ్తే అది ఖాళీగా ఉందిట. ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు చివరికి కైకేయి మందిరానికి వెళ్ళాడు. అనుకున్నట్ట రాజుగారు ఇక్కడ ఉండకపోతే మా తల్లిగారి దగ్గర ఉండే అలవాటు కదా అని కైకేయి మందిరానికి వెళ్ళాట. అయ్యా వెంటనే తల్లిని అడిగాట, అమ్మా నాన్నగారు ఎక్కడున్నారు అని. అంటే నాన్నగారి సంగతి ఏముందిరా మా ఆయన కూర్చో, మహారాజా కూర్చో అన్నదట. రాగానే భరతుడిని పిలిచి కైకేయి పలకరించింది, మహారాజా రా కూర్చో. అదేమిటి మహారాజా అంటున్నావేంటి, మహారాజు గారు ఎక్కడున్నారు అంటే మౌనంగా ఉందిట. రాజాభవతి భూయిష్ట, నాయనా నువ్వు రాజువురా, ఇప్పుడు నీకోసం చాలా కష్టపడ్డారా, నీకు రాజ్యం తెచ్చిచ్చారా, నువ్వు రాజ్యం చేయాలరా అందిట. అది కాదమ్మా, ఇంతకీ రాజుగారు ఎక్కడున్నారు, రాజుగారు ఇక్కడ ఉంటారని నేను వచ్చానంటే ఉదాసీనంగా చెప్పిందిట. ఏమని చెప్పింది? యాగతి సర్వభూతానాం తాంగతి, లోకంలో పుట్టినవాడు ప్రతివాడు చివరికి ఏ ప్రదేశానికి వెళ్తాడో మీ తండ్రి గారు కూడా వచ్చిన చోటుకే వెళ్ళిపోయాడు. అంటే ఆయన చనిపోయాడని ఎంత సులభంగా చెప్పిందో చూడండి. యాగతి సర్వభూతానాం, వచ్చినవాడు ప్రతివాడు ఏ ఎక్కడికైతే వెళతాడో ఆ వచ్చి వెళ్ళి నీ తండ్రి కూడా వెళ్ళిపోయిన లోకానికి వెళ్ళాడు. యాగతి సర్వభూతానాం తాంగతి స్తే తాపిన రాజా మహాత్మా తేజస్వి, చాలా యజ్ఞాలు చేసి అశ్వమేధ యాగాలు చేసి అనంతమైన దానాలు చేసి ఎంతో పుణ్యం కట్టుకున్న మీ తండ్రి గారు అందరూ వెళ్ళిపోయే లోకాలకే శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళాడంటే ఈ పిడుగుపాటు వార్త విని భరతుడు మూర్చిపోయాట. చాలా తర్వాత లేచి నాయనా ఎందుకు బాధపడతావని ముఖం మీద నీళ్లు నీళ్లు చల్లి భరతుడిని లేపిందట. ఉత్తిష్టోత్తిష్ట కింశేషే రాజన్నత్ర మహాశయ, మహారాజా ఎందుకు బాధపడతావురా, లే లే అందట. ఈ విధంగా మహారాజా అని ఒకటికి రెండు సార్లు మాట్లాడుతుంటే దుఃఖం తట్టుకోలేక ఇంతకీ మా అన్నగారు ఎక్కడున్నారు, వదిన గారు ఎక్కడున్నారు, రామచంద్రమూర్తి ఎక్కడున్నాడు, తండ్రి తర్వాత అన్నగారే కదా ఎక్కడున్నారు అని అడిగాట. నేను మహారా మన గురువుగారైనటువంటి వశిష్ఠ మహర్షి కబురు పంపిస్తే రామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరుగుతోందేమో అది చూడ్డానికి పిలిచాడేమో అని వేగంగా వచ్చానమ్మా, ఇప్పుడు ఆ రామచంద్రమూర్తి నాకు కనబట్టం లేదు ఏమిటని. ఆర్య కిమపి రాజా పితామే సత్యవిక్రమ పశ్చిమం సాధు సందేశాం ఇచ్చామి శ్రోతమాత్మన. అమ్మా ఇది బాగానే ఉంది కానీ మరణించే సమయంలో మా తండ్రి గారు నా గురించి ఏమన్నా మాట్లాడారా? నా గురించి అంటే నేను దగ్గరలో లేను కదా, నలుగురు కొడుకుల్లో ఇద్దరు దూరంగా ఉన్నాం, ఇద్దరు దగ్గరగా ఉన్నారు. దగ్గర ఉన్న వాళ్ళ గురించి కాకుండా దూరంగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తారు కదా. అమ్మా నీకు పుణ్యం ఉంటుంది, మా తండ్రి శరీరం వదిలే సందర్భంలో నా గురించి ఏమన్నా మాట్లాడారా అని అన్నారట. ఏమే భ్రాత పితా బంధు యస్యా దాస్యోస్మి ధీమత, ఆర్య కిమబ్రవీత్ రాజా పితామే సత్యవిక్రమ పశ్చిమం సాధు సందేశాత్. శరీరం వదిలే ముందు తండ్రి నాకేమైనా సందేశం ఇచ్చారా, ఏమైనా ధర్మ విషయాలు చెప్పారా అని అడిగట. అప్పుడు ఆమె అన్నదట, ఏం లేదు నాయనా, ఏమీ లేదు, అటువంటిది ఏం లేదు. రాజుగారు శరీరం వదిలేటప్పుడు ఏం మాటలు మాట్లాడాడో చెప్తా విను, అవి మనకు పెద్దగా పనికొచ్చే మాటలు కాదన్నట్టుగా చెప్పిందిట. ఏమంది? రామేది రాజా విలపన్, రామా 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 అంటూ ఏడుస్తూ శరీరాన్ని వదిలాడు. అంతేకాదు, రాముణ్ణే కాదు, రామేది రాజా విలపన్ హా సీతేతి లక్ష్మణ, రామా హా సీత హా లక్ష్మణ అని విలపిస్తూ స మహాత్మా పరలోకం గతః. నీ గురించి నా గురించి సోదిలో కూడా చెప్పలేదురా నాయన, రామ లక్ష్మణ సీత అంటూ పెద్ద పెద్దన ఏడుస్తూ పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇతీమాం పశ్చిమాం వాచం వ్యాజహార పితామహ. ఈ విధంగా తండ్రి గురించి చాలా అల్పంగా చెప్పినటువంటి కైకేయి విషయంలో చాలా క్రోధుడయ్యాట. భరతుడికి బాగా కోపం వచ్చిందిట. ఏ మాట మాట్లాడలేకుండా ఇంత నీచంగా మాట్లాడుతోంది ఏంటి తల్లి అని చాలా బాధపడి దుఃఖపడి మూర్ఛితుడయ్యాట. పచేదానీం స్వధర్మ సర్వధర్మాత్మ కౌసల్యానందవర్ధన లక్ష్మణేన సహభ్రాత్ర సీతయా చాపి భార్యయా. ధర్మాత్ముడు కౌసల్యానందుడైనటువంటి రామచంద్రమూర్తి భార్య అయినటువంటి సీతాదేవితో సహా పరమ ప్రేమమూర్తి అయినటువంటి పుణ్యాత్ముడైన లక్ష్మణస్వామితో సహా ఇప్పుడు ఎక్కడున్నారు అని అడిగాడు. పాపం ఇంకా తెలియలేదు. అప్పుడు వెంటనే ఆమె ఏం చెప్పిందట, ఎక్కడున్నారో చెప్పకుండా నీకోసం నేను నీకోసం నేను అఖండమైన రాజ్యలక్ష్మినంతా సంపాదించాను నాయనా, నువ్వు రాజ్యాన్ని చెయ్యి, ఇప్పుడు రాజు అయిపోరా, నువ్వు ఇప్పుడు రాజు అయితే చాలా మంచిది అని ఈ విధంగా తన యొక్క కొడుకు సంబంధించిన రాజ్యాన్ని మాత్రమే తలుచుకుంది కానీ రామచంద్రమూర్తిని గురించి పట్ల. అప్పుడు తల్లితో ప్రార్థిస్తున్నాడు భరతుడు, దుఃఖమే దుఃఖమకరోత్ ప్రాణేభ్యోపి అథవా. అమ్మా, నేను ఒక పక్కన తండ్రి మరణించానని బాధపడుతుంటే ఇంకొక పక్క నుంచి అన్నగారు వదినగారు తమ్ముడు గురించి బాధపడుతుంటే నువ్వు ఎన్ని వదిలిపెట్టి రాజ్యము సంపద ధనము మోహము అంటున్నావు. ఇంత వికారమైనటువంటి మనస్సు నీకు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఇంత ఘోరమైన ఆలోచన చేస్తున్నావేంటి? నాకు రామచంద్రమూర్తే సర్వస్వము, నా తండ్రి తర్వాత నాకు పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడుతున్నావు. ఒక దెబ్బ తగిలితే ఆ దెబ్బకి ఔషధం వేయాలి, లేకపోతే ఊరుకోవాలి. కానీ పుండు మీద కారం చల్లినట్టుగా నువ్వు కష్టం మీద కష్టం చెప్తున్నావు, యథార్థం చెప్పడం లేదు. అయినా నీకు ఇట్లాంటి పాపం ఎక్కడొచ్చింది? రఘువంశంలో అతి పవిత్రమైనటువంటి రఘువంశంలో కాళరాత్రిలాగా నువ్వు ఎట్లా వచ్చావమ్మా? నిన్ను తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. నీ కడుపున పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నా, లోకంలో నాకు పాపం వస్తుంది. నమే విక్షాంతా జాయతే యుక్తం యది రామస్య నాపేక్ష త్వయి స్యాత్ మా కృతః. పరమ పాపాత్మురాలైనటువంటి నిన్ను నేను త్యాగం చేయాలి, యథార్థంగా నిన్ను నేను తల్లిగా వదిలిపెట్టాలి. కానీ నేను ఈ పని చేస్తే నా ప్రభువైన రామచంద్రమూర్తికి కోపం వస్తుంది. ఆయన కోపం వచ్చే పని నేను చెయ్యను, నాతో మాట్లాడడు. కనుక రామచంద్రమూర్తికి దూరంగా ఉండడం నాకు చేతకాదు. కనుక దుర్మార్గులైనప్పటికీ కూడా నిన్ను నేను ఏం చేయలేని అశక్తుడిగా ఉన్నా, నేను అశక్తుణ్ణి, అసమర్థుణ్ణి. రామచంద్రమూర్తి నన్ను శిక్షిస్తే ఆ శిక్ష అనుభవించడానికి కారణం ఎందుకంటే నీ కడుపున పుట్టినందువల్ల పాపం నాకు వస్తోంది కనుక అంగప్రత్యంగ పుత్ర హృదయా ఛావిదాయతే తస్మాత్ ప్రియతమో మాత ప్రియా ఏవ. అమ్మా రామచంద్రమూర్తి ఇక్కడే వాల్మీకి మహర్షి చెప్తున్నారు, రామాయణంలో వేదోపబృంహితము, వేదమే రామాయణము గుర్తుపెట్టుకోవాలి. వేదము యొక్క సారము అంటే చతుర్వేదములు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం యొక్క సారమే రామాయణం. రామాయణాన్ని సంహిత అన్నారు. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేదసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అన్నారంటే వేదమే రామచంద్రమూర్తిగా, వేదంలో ఉండే ధర్మస్వరూపం ఉందో అది రాముడిగా అవతరిస్తే ఆ వేదాన్నే రామాయణంగా రచించారట. చెప్తున్నారు అమ్మా చాలా గొప్ప శ్లోకం ఇది. అంగప్రత్యంగ పుత్రాయ హృదయాచ్చ అభిజాయతే తస్మాత్ ప్రియతమో మాతు ప్రియా ఏవ బాంధవాహ. కనుక రామచంద్రమూర్తి నాకు తండ్రితో సమానం. అటువంటి రామచంద్రమూర్తి యొక్క వియోగాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. తండ్రిని తిరిగి రప్పించలేను, తండ్రి శరీరం పోయింది, సరిశరీరంగా ఉన్న రాముణ్ణి నేను పొందగలను. కనుక రాముడు ఎక్కడున్నాడో చెప్పమని అంటే అప్పుడు తండ్రికి అంత్యక్రియలు చేయించారట. వశిష్ఠ మహర్షి అన్నారట, నాయన ఇప్పుడు బాధపడవలసిన అవసరం లేదు, వారం క్రితమే నీ తండ్రి గతించాడు.